food లవర్స్కి రామేశ్వరం కేఫ్ గురించి తెలవకుండా ఉండదు. ఇది Bengaluru లో ఇందిరానగర్ లొకేషన్లో ఉంది. ఇందిరానగర్ మెట్రో స్టేషన్కి దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. అదేవిధంగా ఇందిరానగర్ పోస్ట్ ఆఫీస్ పక్కనే ఉంది. ఇక మెయిన్ ఎంట్రన్స్ చూద్దాము. ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లో ఈ విధంగా ఉంటుంది. ఇది పది గంటల ప్రాంతంలో ఉదయము తీసిన ఫొటోస్ అనమాట. ఉదయం పది గంటలకు మేము విజిట్ చేసి వెళ్ళాము. ఆ ప్రాంతం ఇది రామేశ్వరం కేఫ్ అని చెప్పి అట్లా ఉంటుంది బోర్డు. అదేవిధంగా వీటికి సంబంధించిన డిస్ప్లే కూడా ఉంటుంది. రేట్స్ ఏ విధంగా అంత ఎంత ఉన్నాయి ఏంటి అని చెప్పేసి ఇడ్లీ ఇడ్లీ కానివ్వండి, దోశ కానివ్వండి, మసాలా దోశ, రకరకాల ఐటమ్స్ అనేది ఉన్నాయి. ఇవి రేట్లు అనేది తొంభై రూపాయల నుంచి రవ్వ దోశ నూట అరవై రూపాయలు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్లో ఉన్నాయి. ఇవి రేట్స్ కంపేర్ ఇవి మన ఉడిపి హోటల్తో పాటు కంపేర్ చేసిన దాదాపుగా అటు ఇటుగానే ఉన్నాయి రేట్లు అనేవి కూడా. మనం గమనించింది ఏంటంటే ఇక్కడ రే రేట్లతో పాటు వీళ్ళు మెయిన్ హైజీనిక్ కండిషన్ ఎప్పటికప్పుడు చక్కగా టేబుల్స్ క్లీన్ చేయటం అదొకటి మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా తాగునీళ్ళు కూడా, డ్రింకింగ్ వాటర్ కూడా చక్కగా ప్యూరిఫైడ్ వాటర్ అనేది ఇస్తూ ఉన్నారు ఇస్తూ ఉన్నారు. అన్నీ కూడా హైజీనిక్ కండిషన్ చక్కగా బాగున్నాయి అన్నమాట. కాకపోతే ఆర్డర్స్ అనేది మనం కౌంటర్లో ఆర్డర్ ఇవ్వచ్చు, లేదంటే మనం సెల్ఫ్ ఒక ప్యానల్ అనేది ఉంది, దాని ద్వారా మనం బుక్ చేసుకొని అక్కడే ప్రింట్అవుట్ తీసుకొని కౌంటర్లో ఇస్తే వాళ్ళు మనకి ఆర్డర్ అనేది ఇస్తూ ఉంటారు. ఇక్కడ మెయిన్ గమనించింది ఏంటంటే ఆర్డర్ డెలివరీ కూడా చక్కగా ఇస్తూ ఉన్నారు వాళ్ళు. Within five minutes ten minutes లోపే ఆర్డర్ అనేది మన ఆర్డర్ అనేది వాళ్ళు పిలవడం జరుగుతూ ఉంది. సిస్టమేటిక్గా అనేది చేస్తూ ఉన్నారు. అది కూడా ఎవరి ఆర్డర్ అనేది వాళ్ళకి తొక్కిసలాట లేకుండా చక్క చక్కగా ఇస్తూ ఉన్నారు. ఇక్కడ వీళ్ళకి సంబంధించి కాఫీ అనేది ఫేమస్ అనమాట. కాఫీ చాలా బాగుంది. ఇది ఫార్టీ రూపీస్ అట్లా ఉంది. కాఫీ టీ కూడా ఒకటే. కేవలము టిఫినే కాకుండా రైస్ ఐటమ్స్ కూడా మధ్యాహ్నం అట్లా వీళ్ళు సప్లై చేస్తూ ఉన్నారు. ఇక్కడ కాఫీ అనేది నలభై రూపాయలు ఉంది. తర్వాత వెన్పొంగల్ తొంభై రూపాయలు ఉంది. అట్లాగే రవ్వ దోశ అనేది నూట అరవై రూపాయలు ఉంది. ఇవి ఆర్డర్ చేసాము. ఈ విధంగా ఉన్నాయి ఇవి. కాకపోతే టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. ఇంకా ఫైనల్గా ఏంటంటే ఎవరైనా Bengaluru వెళ్ళినప్పుడు తప్పకుండా దీన్ని విజిట్ చేయవచ్చు. చక్కగా టిఫిన్ మాత్రం చక్కగా ఉన్నాయి. మాకైతే ఎంతో నచ్చినాయి.